శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన కార్తీక మాస ప్రాధాన్యతను చాటుతూ శ్రీ ఆంజనేయం ధ్యాన యోగ మండలి వ్యవస్థాపక అధ్యక్షుడు కిషోర్ గురూజీ స్వగృహమునందు ధ్యాన మండలి సభ్యుల చేత సామూహిక సత్యనారాయణ పూజలను ఆదివారం నిర్వహించారు. శివకేశవులకు ప్రీతికరమైన కార్తీక మాస ప్రాధాన్యత క్రమంలో శ్రీ ఆంజనేయ ధ్యాన యోగ మండలి నిర్వాహకులు కిషోర్ గురూజీ నివాసంలో ఆదివారం ధ్యాన యోగ మండలి సభ్యులు సామూహిక సత్యనారాయణ వ్రత పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ స్వామి వ్రత పూజల ద్వారా అందించే ఆధ్యాత్మిక సందేశాలు ఆచరణలో పెట్టడం ద్వారా జీవితాశయాలను సాధించుకోవచ్చని అర్చక స్వామి భక్తులకు వివరించారు. ఆధ్యాత్మిక సాంప్రదాయం ప్రకారం కార్తీక మాసంలో ఉసిరి చెట్టు ప్రాధాన్యతను చాటుతూ మహిళా భక్తులు హారతులిచ్చారు.
ఓ భగవంతుడా, ఈ భూలోకమున మానవులు నానావిధ కష్టములు అనుభవించుచున్నారు. వారులకు ఆ కష్టములు ఎట్లా తొలగును? అందులకు ఏదైనా ఉపాయమును తెలిపి అనుగ్రహించండి అని ప్రార్థించెను. అప్పుడు మహావిష్ణువు ఇట్లా చెప్పెను, మానవులు తమ దుఃఖములను తొలగించుకొనుటకు ఒక వ్రతము గలదు. అది ఏ సత్యనారాయణ స్వామి వ్రతమును. ఈ వ్రతమును కార్తీక మాసమున గాని, వైశాఖ మాసమున గాని, మాఘ మాసమున గాని, శ్రావణ మాసమున గాని, తిథి, వారము, నక్షత్రం, యోగం, కరణము, పంచాంగమును పక్కన పెడితే పౌర్ణమి అమావాస్య నాడు కూడా ఈ సత్యనారాయణ వ్రతమును ఆచరించవచ్చును.
మన